హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Fortuner four by two automatic అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. అడ్వకేట్ వాడినటువంటి కారు. ఈ కారు చూసుకున్నట్లయితే మీకు అడ్వకేట్ స్టిక్కర్ కూడా అయితే ఉంటుందండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Toyota Fortuner four by two automatic అండి. ఈ ఫ్రెండ్స్, ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ముప్పై నాలుగు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉందండి. Diesel car, automatic car, second owner car అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కారుకి అయితే వస్తుంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్, మిల్క్ వైట్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల బూట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు లెగ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ బాడీ, రేడియేటర్ పట్టి మొత్తం కూడా ఫ్రంట్ పొజిషన్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉంది కానీ ఇంకా పది రోజులు మాత్రమే ఉంది. ప్రస్తుతానికి ఇక ఇన్సూరెన్స్ లేదని అయితే అనుకోండి, పది రోజులు మాత్రమే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఇరవై రెండు లక్షల తొంభై వేల రూపాయలు. ఇరవై రెండు లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Fortuner four by two auto advocate car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే చూడొచ్చు స్టిక్కర్. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే ఉంటాయి. గ్రిల్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఫుట్ బోర్డ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ వచ్చేసి ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒక అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. స్పాయిలర్ ఉంది. స్పాయిలర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బటన్ ప్రెస్ చేస్తే చాలు మన బూట్ అనేది హైడ్రాలిక్ అండి, ఓపెన్ అయితే అయింది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బటన్ ప్రెస్ చేస్తే డిక్కీ అనేది డిక్కీ డోర్ అనేది క్లోజ్ అయితే జరిగిద్దండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉందండి. తొంభై నుండి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వందకి ఒక డెబ్బై ఎనభై శాతం మిడిల్ రోలో ఉన్నటువంటి మిడిల్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా డెబ్బై ఎనభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్న చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఫ్రంట్ ఉన్నటువంటి సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Driver side, co driver side two sides మీకు ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే వస్తాయండి. అవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఈ కార్కి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా మీకు స్టీరింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉందండి. అలాగే సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే ఆటోమేటిక్ కారు పార్కింగ్లో ఉంది. అలాగే రివర్స్ చూడొచ్చు, రివర్స్ కెమెరా మంచి వర్కింగ్లో ఉంది. న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్ చూడొచ్చు, డ్రైవ్ మోడ్లో ఉంది కారు. అలాగే మాన్యువల్గా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి. మళ్ళీ పార్కింగ్లో అయితే పెడతాం అయితే జరుగుతుంది. అలాగే eco mode, power mode two modes కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. టైర్ వచ్చేసి ఒక అరవై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చూడొచ్చు, ఇంజన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చు. రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చండి. ఇంజన్ నాయిస్ ఎక్సలెంట్గా అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. ఇంజన్ విషయంలో నో డౌట్. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ కారు ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపుగా ఏడెనిమిది లక్షలు అయితే ఈ కారు ఈజీగా తిరిగిద్దండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Fortuner four by two auto, ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. Genuine reading, second owner car, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఉంది కానీ పది రోజులు మాత్రమే ఉంది. ఇరవై రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.